జై గణేశాయ నమః. పార్వతమ్మ పుత్రునికి పూజలు చేద్దామా, పరుగు పరుగున పడతులు వచ్చి హారతులిద్దామా. పార్వతమ్మ పుత్రునికి పూజలు చేద్దామా, పరుగు పరుగున పడతులు వచ్చి హారతులిద్దామా. చేసిన వారికి చేసిన వరము, చూసిన వారికి చూసిన ఫలము. చేసిన వారికి చేసిన వరము, చూసిన వారికి చూసిన ఫలము. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. పార్వతమ్మ పుత్రునికి పూజలు చేద్దామా, పరుగు పరుగున పడతులు వచ్చి హారతులిద్దామా. ఏ వేళైనా ఏ శుభమైనా కొలచే దైవం ఈ దైవం. కాణిపాకంలో వెలసిన దైవం ప్రతి ఇంటికి దైవం. పార్వతమ్మ పుత్రునికి పూజలు చేద్దామా, పరుగు పరుగున పడతులు వచ్చి హారతులిద్దామా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా. 10 కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా. పార్వతమ్మ పుత్రునికి పూజలు చేద్దామా, పరుగు పరుగున పడతులు వచ్చి హారతులిద్దామా. మంగళమనరమ్మా జయ మంగళమనరమ్మా, కరములు జోడించి శ్రీచందనమునరించి. మంగళమనరమ్మా జయ మంగళమనరమ్మా, కరములు జోడించి శ్రీచందనమునరించి. మంగళకరమగు గణనాథునికి మంగళమనరమ్మా. పార్వతమ్మ పుత్రునికి పూజలు చేతామా, పరుగు పరుగున పడతులు వచ్చి హారతులిద్దామా. పార్వతమ్మ పుత్రునికి పూజలు చేద్దామా, పరుగు పరుగున పడతులు వచ్చి హారతులిద్దామా. పరుగు పరుగున పడతులు వచ్చి హారతులిద్దామా. Thank you for watching.